ముందు ఈ వీడియోస్ చూద్దాం, తర్వాత మాట్లాడతాం. మనం ఎంతో నమ్మే మన దేవుడికి పెట్టుకునే పువ్వులు, పండ్లు, ఆఖరికి నువ్వు ఫ్రెష్గా తెప్పించుకునే పాలను కూడా వాళ్ళు ఎంగిల్ చేసే ఇస్తారు. వాళ్ళ దగ్గర నుంచి ఏది తీసుకున్నా వాళ్ళు ఎంగిలే ఇస్తారు. అది వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేర్పిస్తారు. ఇప్పటికైనా వాళ్ళ దగ్గర కొనకండి, అవన్నీ మన హిందువులు కూడా అమ్ముతారు, వాళ్ళ దగ్గర వెళ్ళి కొనుక్కోండి. నాకు అర్థం కాదు, ముస్లింకి పుట్టినోడు ముస్లిం అవుతాడు, క్రిస్టియన్కి పుట్టినోడు క్రిస్టియన్ అవుతాడు, హిందూకి పుట్టినోడు ఎందుకు సెక్యులర్ అవుతున్నాడు? హిందూ ముస్లిం బాయ్ బాయ్. ఆవుకు అన్నం పెట్టేటోళ్ళ మనము, అదే అన్నంలో ఆవును తినేటోళ్ళు వాళ్ళు. నీకు బాయ్ ఎట్లయితాడు?
वही तो महान है।